ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు దేవదేవునికి స్తోత్రాలు. గత శుక్రవారం దేవుని మాట మనతో మాట్లాడిన విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మరొక వాక్యంతో మన మధ్యలోనికి తీసుకొచ్చారు. ఈ వాక్య భావం ఏంటంటే, మరి కొన్ని దినాల క్రితం నాకు ఒక వారం రోజుల క్రితం నైట్ అసలు నిద్ర పట్టట్లా ఒక నైట్ అంతా. అంటే మన పితరుడైన దా దాని ఎవరు నైట్ అంతా ప్రార్థన చేసింది యాకోబు గారు కదా. యాకోబు గారు ఒక దిన ప్రయాణంలో నైట్ అంతా రాత్రంతా దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. అంటే ఆ భక్తుడు ఆ పరిస్థితుల్లో నాకు గుర్తొచ్చాడు. ఎందుకంటే ప్రభువా, మరి నేను రాత్రంతా మేలుకొని ఉంటే ఉదయం కొద్దిసేపు కూడా పడుకోవడానికి అవకాశం లేదయ్యా నాకు. మరి ఉదయం అంతా మరి నేను షాప్ చూసుకోవాలి కాబట్టి పడుకునే అవకాశం నాకు లేదు. కొద్దిసేపైనా నాకు నిద్ర రావాలయ్యా, కొద్దిసేపైనా నాకు నిద్ర రావాలని అనుకుంటున్నా. అంటే అసలు నిద్ర పట్టట్లా నైట్ అంతా అలాగే నిద్ర పట్టకపోయేసరికి సరే ఏది ఏమైనప్పటికీ ప్రభువా నీ చిత్తం ఏంటి నాయనా, నాకు నిద్ర రావట్లేదు అని చెప్పేసి నేను దేవుణ్ణి వేడుకుంటా ఉన్నప్పుడు కుటుంబ కుటుంబాలన్నీ గుర్తొస్తున్నాయి. అంటే మా ఫ్యామిలీ అందరూ అందరి గురించి ఒక్కొక్కరు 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 ఒక్కొక్క కుటుంబం గురించి ప్రార్థన చేస్తా చేస్తా రెండు ముప్పై ఐదు నిమిషాలు అయింది. రెండు ముప్పై ఐదు నిమిషాలు అయిన తర్వాత మరలా ఇక నిద్ర పట్టట్లా. ప్రభు ఒక గంటనా నేను పడుకోవాలయ్యా, మళ్ళీ పడుకోకపోతే ఉదయం నేను చాలా సఫర్ అవుతాను అని చెప్పేసి ఇక్కడ నిద్ర లేకపోతే నేను ఉండలేను. అది నిద్ర లేకపోతే నాకు శరీరం మీద నీరసం అనేది వచ్చేస్తుంది. సరే ప్రభు ఒక పది నిమిషాలన్నా పడుకుంటానయ్యా అని చెప్పేసి నేను దేవుణ్ణి వేడుకుంటున్నా, బ్రతిమలాడుకుంటున్నా. నిద్ర రావట్లేదు. సరే నిద్ర రావట్లేదు, సరే ఏది ఏమైనప్పుడు ప్రభు నీ చిత్తం ఏంటి నాయనా అని చెప్పేసి నేను అలా పడుకొని ధ్యానిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాక్యాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. అదేంటంటే ఇద్దరు మనుషులు, ఇద్దరు వ్యక్తులు, రెండు విధానాలు, రెండు ప్రార్థనలు, రెండు ప్రార్థనలు, ఇద్దరు వ్యక్తులు, రెండు గుంపులు. అంటే రెండు గుంపులు కనిపిస్తున్నాయి, ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు, రెండు ప్రార్థనలు అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆలోచన విధానాన్ని నాకు బయలుపరుస్తూ ఉన్నాడు. అప్పుడు నేను లేచి, ప్రభా ఏంటి ఏదో వాక్యాన్ని బయలుపరుస్తున్నావు, అది ఏం వాక్యం అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా. రెండు గుంపులు ఏంటయ్యా, ఇద్దరు వ్యక్తులు ఎవరు, రెండు గుంపులు ఎవరు, ఇద్దరు వ్యక్తులు ఎవరు అని చెప్పేసి నేను దేవుని నామాన్ని అడుగుతున్నా. ప్రభా ఆయన్ని వేడుకుంటున్నా, ఏంటయ్యా అదేంటి, ఆ పరిస్థితి ఏంటో నాకు తెలియజేయ ప్రభా, ఒకసారి నాకు జ్ఞాపకం చేయన్నప్పుడు ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేయుటకు ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళారు. ఇప్పుడు మనం ఎలా దేవాలయంలోనికి ఎందుకు వచ్చాం? ప్రార్థన చేయటానికి కదా. ప్రార్థన చేసుకోవటానికి, మన మనవులు దేవుని సన్నిధిలో విన్నవించుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని కార్యాలు చేయకపోతాడా? మన పట్ల ఆయన గొప్ప కార్యాన్ని జరిగించకపోతాడా? ఖచ్చితంగా నేను ఈ దినం ప్రార్థన చేస్తే దేవుడు నా మొర ఆలకిస్తాడు అనే ఆశతో, ఆసక్తితో మనం దేవుని మందిరానికి వస్తాం. అదే విధముగా ఇద్దరు వ్యక్తులు మందిరానికి ప్రార్థన చేయటానికి మందిరంలోకి వచ్చారు. ఆ వాక్య భాగం ఏంటో మరి మనకి గుర్తుందా?
లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం.
ఆ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదవ చరణాన్ని ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిది పది.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళి వెళ్ళి వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయములోనికి వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరు. చాలు. దేవాలయంలోనికి ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి వెళ్ళారు.
వెళ్ళి
ప్రార్థన చేయటానికి ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి వెళ్ళారు. దేని కొరకు? ప్రార్థన చేయటానికి కదా. ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయటానికి దేవాలయంలోకి వెళ్ళారు. అంటే రెండు గుంపులు. ఈ ఇద్దరు ప్రార్థన చేయటానికే వెళ్ళారు కదా, ప్రభుని వేడుకోవడానికే వెళ్ళారు, ప్రభు నామాన్ని గనపరచడానికే వెళ్ళారు. కానీ వీరిలో ఒక అతన్ని ఒక అతను పరిసయ్యుడు, మరొకడు సుంకరి అంట. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక పరిసయ్యుడిని, ఒక సుంకరిని. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆయన జీవించిన కాలంలో ఆయన బోధ చేసిన విధానంలో ప్రతి ఒక్కరికి ఆయన ఉపమాన రీతిలో వాళ్ళకు బోధ చేశారు. ఎందుకంటే దేవుని ప్రజలకు అర్థం అవ్వాలంటే ఒక ఉపమానాన్ని చెప్పాలి. ఆ విధముగా ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి మొరపెట్టడానికి వెళ్ళారు. వీరిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి అంట. అంటే వీరు ఏ విధంగా ప్రార్థన అంటే రెండు గుంపులు. ఈనాడు సంఘాల్లో చూసుకుంటా ఉంటే మాదొక టీము, మీదొకటి కదా. ఇలాగ సంఘాల్లో కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే ప్రార్థన చేయడానికి సంఘ ప్రార్థన అంటే పౌలు సీలలు శ్రమకాలంలో వారు వాళ్ళు శ్రమలో ఉన్నారు, బంధించబడ్డారు. కానీ సంఘం అత్యాశక్తితో ప్రార్థన చేస్తుంది కదా. వారి ప్రార్థన ఎక్కడికి వచ్చింది? పౌలు సీలలు బంధించిన ప్లేస్కి వచ్చింది. అంటే సంఘ ప్రార్థన, సంఘ ప్రార్థన సంఘం మొరపెడతా ఉంటే పౌలు సీలల యొక్క బంధకాలు తెంచివేయబడింది. అంటే ఈ సంఘ ప్రార్థన పౌలు సీలల యొక్క బంధకాలు తెంచడమే కాకుండా ఆ సెరసాల యొక్క నాయకుడి యొక్క కుటుంబానికి కూడా రక్షణ తీసుకొచ్చిందంట. అంటే సంఘ ప్రార్థన బలమైనది కదా. ఎందుకు మనము సంఘ ప్రార్థన బలమైనదని దృఢంగా నమ్మాలి, విశ్వాసం ఉండాలి, నమ్మాలి. నమ్మితేనే ఆ కార్యాన్ని మనము చూస్తాం. నా సంఘంలో నా సంఘ నా సంఘ సభ్యులందరూ మొరపెట్టారు, ఖచ్చితంగా దేవుడు ఈ కార్యాన్ని చేశాడు. ఎందుకు అంటే నా సంఘం చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. అంటే సంఘ ప్రార్థన పట్ల మనకుండే ఆసక్తి, మనం అపనమ్మకంతో ఉంటే కార్యాలు జరగవు. నమ్మకంతో సంఘం పట్ల మనం నమ్మకంతో ఉంటే నా సంఘం ప్రార్థన చేస్తే కార్యం జరిగింది. నేను ఇదిగో మరి ఇప్పుడు ఇందాక విన్నాం కదా, నేను నలభై రోజులు దేవుని మందిరంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నా గర్భవాసన నా బిడ్డలు కలగలేదా, నాకు ఇద్దరు బిడ్డలు ఇవ్వలేదా, మందులు వాడి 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 విసిగిపోయి నేను విడిచిపెట్టేసాను, ఇంకా లాభం లేదనుకున్నా.
నేను మందిరానికి నడిచి రావాలనుకున్నా, మందిరంలోనికి వచ్చాను, మందిరంలో మొరపెట్టా. నలభై దినాలు నా ప్రార్థన అనంతరం దేవుడు నాకు గొప్ప కార్యాన్ని జరిగించాడు. Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
అంటే వీరిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. అంటే ఇద్దరు వ్యక్తుల యొక్క ఇద్దరు ప్రార్థన చేయడానికి వచ్చారు కదా. ఎవరు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు, మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? ఎంతో మంది భక్తులు ఆ బైబిల్ గ్రంథంలో మొరపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఆ సామెతలు ముప్పై అధ్యాయంలో ఒక భక్తుడు మొరపెడతా ఉన్నాడు. సామెతలు
ముప్పై ఏడు
ముప్పై
ఏడవ వచనం.
ఆ, ఏడవ వచనం.
దేవా, నేను నీతో రెండు మనవులు
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను.
నేను చనిపోక
నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలిన నా దేవుని నామమును దూషింతునేమో అని ఈ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఈయన పేరేంటంటే ఆ మొదటి అధ్యాయం చూస్తుంటే మనకు అర్థమైంది. దేవోక్తి అనగా ఏకే కుమారుడైన హాగూరు పలికిన మాటలు. ఈ మనుషులు ఇతియేలును ఇతియేలుకును ఉల్కాలుకునకు చెప్పిన మాటలు. నిశ్చయముగా మనుషుల మనుషులలో నీ వంటి ప్రసపాయుడు లేడు. ఇక్కడ ఈయన పేరు హాగూరు. హాగూరు అంటే ఇతను ఈ వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు దేవుని సన్నిధిలో ఒక గొప్ప ప్రార్థన. అంటే ప్రార్థన మనం అనేక రకరకాలుగా చేస్తాం కదా. ప్రభువా అది నువ్వు, ఆ ఆస్తి నువ్వు, ఈ ఆస్తి నువ్వు, నేను ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, నేను అంత కూర్చుకోవాలి, ఇంత కూర్చుకోవాలని ప్రార్థన చేస్తాం. ఈ ఈ భక్తుడు ఎలా ప్రార్థన చేస్తాడంటే, దేవా నేను నీతో రెండు మనవులు చేయించుకున్నాను. ప్రార్థన స్పష్టంగా చేయాలంట దేవుని సన్నిధిలో. ఎలా ప్రార్థన చేయాలంటే ఈయన అంటున్నాడు, దేవా నేను నీతో రెండు మనవులు చేయుచున్నాను. అదేంటంటే నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించయ్యా, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచు. వ్యర్థమైన మాటలు, అబద్ధాలు నాకు దూరంగా ఉంచయ్యా. నేను చనిపోకముందు ఆ రెండు మనవులు నాకు దయచేయ. పేదరికమైనను ఐశ్వర్యమైనను. పేదరికం వద్దయ్యా అని అంటాం కానీ ఐశ్వర్యము వద్దు అని అంటామా? అస్సలు అనం కదా. ఐశ్వర్యం అంటే ప్రభువా నాకు దయచేయి, నాకు దయచేయ్యా అని అంటాం. కానీ పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు వద్దయ్యా, తగిన మటుకు నాకు దయచేయి ప్రభువా. ఆకాశ పక్షులను చూడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు. కానీ వాటి యందు దేవుడు వాటిని ఏ విధంగా పోషించాలో ఆయనకి తెలుసు. సృష్టించుకున్న సృష్టికర్త నువ్వెలా పోషించబడాలో ఆయనకి తెలీదా? నీ పరిస్థితులు ఏంటో ఆయనకి తెలీదా?
యోబు గారు శ్రమపడ్డాడు, రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. శ్రమ లేకుండా, కష్టం లేకుండా మనకి ఏది అందుబాటులోనికి రాదు. శ్రమిస్తేనే మనం ప్రతిఫలాన్ని పొందుకుంటాం. ఈ విధముగా అయ్యా నీ సన్నిధిలో నేను రెండు మనవులు చేసుకుంటున్నాను, పేదరికమైన ఐశ్వర్యం వద్దయ్యా, తగు మాత్రం ఇచ్చి నీవు నన్ను ఆశీర్వదించు. నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే అయ్యా ఈ రెండు మనవులు నీ సన్నిధిలో నేను విన్నవించుకుంటున్నాను. చాలా క్లారిటీగా తనకున్న తన యొక్క స్వభావాన్ని దేవుని సన్నిధిలో అలా పరిచి చేస్తున్నాడు ప్రార్థన. దావీదు అంటున్నాడు, ప్రభా ఈ సోపుతో నన్ను కడిగయ్యా, హిమము కంటే తెల్లగా చెయ్యయ్యా, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయద్దయ్యా, నీ రక్షణ ఆనందం మరలా నాకు దయచేయి, సమ్మతి కలిగిన మనసు నాకు దయచేయి. ప్రార్థన ఎలా చేయాలి ప్రభు సన్నిధిలో? ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వచ్చారు, వారి ప్రార్థన పరిసయ్యుడు ఎలా చేస్తున్నాడు, సుంకరి ఎలా చేస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఇతరులను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం కదా. ఇప్పుడు ఒక సహోదరి బాగా ఆశీర్వదించబడింది అనుకోండి, దేవా బిడ్డను దీవించవయ్యా, నా సహోదరిని దీవించవయ్యా, నన్ను కూడా దీవించయ్యా అంటే అది దేవునికి ఇష్టమే కదా. నా ప్రభా నా సహోదరిని దీవించినందుకు నీకు వందనాలయ్యా, నీకు స్తుతులయ్యా, ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోం. నా సహోదరి ఎన్నో కష్టాల్లో, ఎన్నో బాధల్లో, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందుల్లో నుంచి బయటకు వచ్చిందయ్యా. నా సహోదరిని ఇప్పుడు నువ్వు చాలా చక్కగా ఆశీర్వదించావు. నా సహోదరి నుంచి ఆశీర్వదించిన నా యేసయ్యా నన్ను కూడా ఆశీర్వదించయ్యా అంటే ప్రభువారు ఆలకిస్తాడు. ఆ ప్రార్థనకి దేవుడు జవాబునిస్తాడు కదా. అట్లా కాకుండా ప్రభా అన్ని చేసింది అయ్యా, అన్ని మాటలు మాట్లాడింది, ఆ బిడ్డ ఏంటయ్యా అంత ఆశీర్వదించబడింది, నేను నీ సన్నిధిలో ఎలా ఉన్నాను, అలా ఉన్నాను, ఎన్ని ఉపవాసాలు చేశాను, ఎంత ప్రార్థన చేశాను, ఎంత పరిచర్య చేశాను, ప్రభా నా ప్రార్థన ఎందుకు నువ్వు ఆలకించట్లేదయ్యా. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి దూరంగా నిలవబడి, ప్రభువా ఆకాశం వైపు కన్నులెత్తుటకు కూడా నేను అర్హుడను కాదయ్యా. తగ్గింపుతో తగ్గింపుతో దేవుని సన్నిధిలో మొరపెడతాడు. మరి మందిరంలోకి వచ్చినప్పుడు ఆ మెట్టు ఎక్కగానే ఒక్కసారిగా మన శిరస్సు వంగిపోవాలంట. మెట్టు మందిరం మెట్టు ఎక్కినప్పుడే నేను ఖచ్చితంగా నేను ఒక మెట్టు ఎక్కగానే ప్రభానికి వందనాలు అనుకొని నేను ఆ మెట్లు ఎక్కి పైకి వస్తాను. నాకు అట్లా అనిపించింది. ఆ మందిరం మెట్టు ఎక్కగానే అదొక ఘనత కలిగిన అదొక ఘనత కలిగిన ప్లేసు, అదొక ఘనమైన మార్గం, అది జీవాన్ని పోసే మార్గం, వెలిగించే మార్గం, బ్రతికించే మార్గం, నడిపించే మార్గం కదా. ఆ మెట్టెక్కగానే ప్రభా అట్లా అనుకొని ప్రభా నీకు వందనాలయ్యా అని మెట్టు ఎక్కి నేను నడుచుకుంటా వస్తా అంటే, మందిరంలో నీకు వచ్చినప్పుడు మనము విరిగిపోవాలి, నలిగిపోవాలి. ప్రభా దీన మనసు, ఎవడు దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో మొరపెడితే వారు మొర దేవుడు ఆలకిస్తాడంటే మన యెషయా గ్రంథంలో ఉంటుంది చూడమాట, అరవై ఆరో అధ్యాయం రెండు చివరిలో అంటాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను. ఎవడు దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో మొరపెడితే వారి మొర దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే దీన మనసు కదా. దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు ఖచ్చితంగా మన మొర ఆలకిస్తాడు. Hallelujah. అయితే మరి పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి, ప్రభువా ఆకాశం వైపు కన్నులెత్తుటకు కూడా నేను అయ్యా అర్హత లేనివాడను ప్రభువా, నీ మందిరంలోనికి రావటానికి కూడా నాకు అర్హత లేదయ్యా, పాపినైనా నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా అని తన రొమ్ము కొట్టుకుంటూ దేవుని సన్నిధిలో అంగలారుస్తున్న విధానాన్ని దేవుడు మనకి పరిచయం చేస్తున్నాడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను వారానికి రెండు ఉపవాసాలు పాటించానయ్యా, నేను నీ మందిరంలో అది చేశానయ్యా, నీ మందిరంలో ఇది చేశానయ్యా. కొంతమంది ఎలా చెప్తారంటే సంఘం అంతా ఆసక్తితో ప్రార్థన చేస్తారు. ఆ కార్యం జరిగినాక అమ్మో నేను అలా చేశా, నేను ఇలా చేశా, నేను ఇది చేశా, అది చేశా, అప్పుడు దేవుడు నా మొర ఆలకించాడు. ఎంత సంఘం ఎంత కష్టపడింది, సంఘం ఎంత ప్రార్థన చేసింది, ఇది గుర్తులేదని గుర్తుండాలి. సంఘ ప్రార్థన మనకి గుర్తుండాలి. కష్టకాలంలో దేవుడు నా మొర నన్ను బట్టి నా సంఘము మొరపెడితే దేవుడు ఆలకించాడు. అందుకే ఈ రోజున ఈ కార్యము జరుగుతుంది. దేవుడు ఈ కార్యాన్ని జరిగించాడు. అలా హెచ్చింపు కలిగిన ప్రార్థన దేవుడు నిరాకరిస్తాడు. తగ్గింపుతో దేవుని సన్నిధిలో మన హృదయం విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే తప్పకుండా ఆయన ఆలకిస్తాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు బయలుపరచాడు? రెండు గుంపులు, రెండు వర్గాలు, రెండు విధానాలు, రెండు ప్రార్థనలు. ఏ ప్రార్థనల వైపు మనం ఉన్నాం? ఏ ప్రార్థన చేస్తాము? ప్రార్థన వల్లనే కదా ప్రతి కార్యం జరగాలంటే ప్రార్థన. ప్రార్థనకు ప్రతి అవసరతను తీరుస్తుంది. ప్రార్థనే పరిష్కారం. మన జీవితాల్లో జరిగే ప్రతిదానికి ప్రార్థనే పరిష్కారం. ఎక్కడికి వెళ్ళినా మనం విడుదల పొందలేము. ఏ విధంలో మనం మన యొక్క ఆలోచన విధానాన్ని వదిలిపెట్టినా ఎక్కడ మనము ఆ యొక్క విధానాన్ని మనం తెచ్చుకోలేము. కానీ ప్రార్థనతోని ప్రతి కార్యాన్ని జయించగలం. ప్రార్థనలో ఉన్న శక్తి అలాంటిది. ఈ సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, ఇద్దరు ప్రార్థనే చేస్తున్నారు కదా, ఇద్దరు దేవాలయానికి వచ్చారు కదా. కానీ వారిలో ఒక్క రెండు స్వభావాలు మనకి కనిపిస్తున్నాయి. ఒకడు విరిగి నలిగిన హృదయంతో, ప్రభువా నేను నీ వైపు చూడటానికి కూడా అర్హత లేని వాడినయ్యా, నా ప్రార్థన ఆలకించు. యబ్బేజు మొరపెట్టాడు, నా సరిహద్దులు విశాలపరచు, నా సహోదరులందరిలో కంటే ఘనత పొందినవాడిగా చెయ్యి. అంటే ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులతో ప్రభా కష్టకాలంలో నా తల్లి నన్ను, నా తల్లి గర్భవాసాన్ని నేను జన్మించాను, నా కష్టకాలాలన్నిటిని విడుదల చేసి ప్రభా ఉభయదేవింటిని ఆశీర్వదించిన దేవుడవు నీవే గనుక నా సరిహద్దులను విశాలపరిచి నీ రక్షణ నాకు తోడుంటే, నీ నన్ను జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా నేను దీవెనకు పాత్రుడనవుతానయ్యా.
అని ప్రార్థన చేశారు కదా. ప్రార్థన మరి ఎంత స్పష్టంగా చేశారు. మన పితరులు ఎంత చక్కగా ప్రార్థన చేశారు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నా దేవా, నేను ఎలా ప్రార్థన చేయాలి? సుంకరి వలె ఉన్నానా, పరిసయ్యుడి వలె ఉన్నానా, ఏ గుంపుకు చెందిన వాడిగా ఉన్నాను? అదే అధ్యాయంలో పంతొమ్మిదో చరణం, లూకా సువార్త పంతొమ్మిది ఎనిమిదో వచనం చదువుకుందాం.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బేదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాడు.
నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఇక్కడ జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. రక్షణ అంటే ప్రభువారే అక్కడికి వచ్చారు. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఇప్పుడు వాక్యము మన దగ్గర ఉంది. ఈ వాక్యము మనకి దేవుడై ఉన్నాడు. చదువుతున్న నీకు దేవుని యొక్క వాక్ అయి ఉన్నది. ఆ దినాలలో జక్కయ్య ఇంటికి ప్రభువారే వచ్చాడంట. వాక్య రూపంలో ఉన్న యేసయ్య మనిషి రూపంలో ఆయన ఇంటికి వచ్చాడు. జక్కయ్య ఇంటిలో ప్రభు పాదాలు నిలిచిని ప్రభు వైపు జక్కయ్య ఒక్కసారి అలా చూడగానే తన పాపపు బ్రతుకు ఆయన ఎప్పుడైతే ఈయన దృష్టి ఆయన వైపుకి వెళ్ళిందో ఆయన పాపపు బ్రతుకు అంతా కనిపిస్తుంది, ఆయన లోపాలన్నీ కనిపిస్తున్నాయి. ప్రభువా, ఎవరి యొద్దనైతే నేను అన్యాయంగా తీసుకున్నాను, ఎవరి ఆస్తినైతే నేను సంపాదించుకోవాలనుకున్నాను, రెండంతులు నేను వారికి చెల్లిస్తానయ్యా. నేను రక్షణ పొందాలంటే నేను నీ మాటకు లోబడాలయ్యా, నీ మాట వినాలయ్యా అన్నప్పుడు ప్రభు వారు ఒక చక్కటి మాట అంటున్నాడు, ఇతనును అబ్రహాము కుమారుడే.
కుమారుడే.
మన పితరుల దేవుణ్ణి పొగిడి ప్రభువారు మన పితరుల్ని పొగిడి అంటున్నాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే.
కుమారుడే.
కనాను స్త్రీ వచ్చింది ప్రభు దగ్గరికి. అస్సలు ప్రభు మొర ఆలకించినట్లుగానే ఉన్నాడు కదా. అయ్యా దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుతుంది అయ్యా, దయతో నన్ను జ్ఞాపకం చేసుకోమంటే ఆయన అంటున్నాడు, కుక్క నా నా పిల్లలకు వేయవలసిన రొట్టె ముక్కను తీసుకుని నేను కుక్క పిల్లలకి ఇవ్వట యుక్తము కాదమ్మా.
దానిపోయాడు.
నా పిల్లల కోసం సిద్ధపరిచిన ఆహారాన్ని నేను కుక్క పిల్లలకి వేయాలనుకోవట్లేదు, ఇది నా పిల్లల కోసం సిద్ధపరిచా, ఇది నా పిల్లలకి ఇవ్వాలనుకున్నానమ్మా, కుక్క పిల్లలకి వేయటం యుక్తమో కాదు. అప్పుడేమన్నా, నేను ఇన్నిటిని దాటుకుంటా వస్తే ఈయన అసలు దేవుడేనా ఇలా మాట్లాడాడు, నన్ను కుక్కతో పోలుస్తాడా అని అనుకుంటే ఆమె కుమార్తె స్వస్థత పడేదా? ఈ దినాన మరి పరిశుద్ధాత్మ గ్రంథంలో ఈ గ్రంథంలో ఆమె పేరు లెక్కించబడేదా? ఆమె గురించి మనం మాట్లాడుకోగలిగేమా కదా? దేవుని యొక్క ఏర్పాటు, ఆయన యొక్క వాక్కు ఎలా ఉందంటే, అమ్మా కుక్క పిల్లలకి ఏమిటో యుక్తమో కాదమ్మా. అవునయ్యా, నేను కూడా కుక్క పిల్లనేనయ్యా. తగ్గింపు ఎంత దిగజారిపోయిందో చూసావా? ఆమె తగ్గింపు దేనికి? ఆమె కుమార్తెకు స్వస్థత కలగాలి. ఆమెకు ఆమె యొక్క కుమార్తె యొక్క బలహీనత మాత్రమే కనపడుతుంది కదా. నా కుమార్తె బాగుపడాలంటే ఈ పరిశుద్ధుని యొక్క పాదాల దగ్గర నేను ఉండాలి. అయ్యా, నువ్వు వేసే రొట్టె ముక్క కోసమే నేను వచ్చాను. కుక్క పిల్లలు కూడా తన యజమాని యొక్క బల్ల దగ్గర ఉన్న ముక్కలు తింటాయి కదా ప్రభువా, నేను కూడా అందుకే వచ్చానయ్యా. నా యజమాని యొక్క బల్ల దగ్గర ఉన్న ముక్కలు తిని నా కుటుంబంలో ఉన్న యొక్క ఆ దుస్థితిని నేను తొలగించుకోవాలయ్యా, ఆ పరిస్థితుల నుంచి నేను బయటికి రావాలయ్యా అని ఆమె యొక్క దీన మనసుతో దేవుని పాదాలు పట్టుకొని అడుగుతుంటే ఆయన కూడా ఆమెను కూడా ప్రభు వారు ఏమన్నా ఏమను కూడా అబ్రహాము కుమార్తె, ప్రార్థించేవారు అబ్రహాము కుమార్తెలుగా, నిబంధన జనులుగా, ఆయన నిరీక్షణ కొరకు ఎదురు చూసేవారంగా ప్రార్థన ఏ విధంగా చేయాలి, ప్రభు ఎలా చేయాలి, అతిశయం లేకుండా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. దేవుడు మరి ఈ వాక్యాన్ని మరి ఎందుకు బయలుపరిచాడంటే, ఒకవేళ ఆ గుంపులో నేనుండొచ్చు, ఇది నాకు వర్తిస్తుంది కదా, ఇదేంటి ఈ వాక్యం ఇలాగా అనడానికి లేదు. దేవుడు ఎందుకు బయలుపరిచాడు ఆ వాక్యాన్ని? నన్ను మేల్కొల్పటానికి. ఒక రాత్రంతా పోరాడితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతాన్ని చూపించాడు. ఒక రాత్రంతా పెనుగులాడితే వచ్చింది. మామూలుగా కూర్చొని నేను నేను ప్రిపేర్ అయిన వాక్యం కాదు. నేను ఆల్రెడీ ఒక విత్తనము గురించి, కడవరి వర్షము తొలకరి వర్షము అనే అంశం గురించి నేను ప్రభువారు వేసిన ఒక విత్తనము గురించి సంఘంతో నేను ఈ విధంగా మాట్లాడాలంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కాదు కాదు, రెండు ప్రార్థనలు, రెండు గుంపులు, ఇద్దరు వ్యక్తులు, దేవాలయం అని తెలుసు. అసలు ఆ వాక్యం ఎక్కడుందో కూడా నాకు తెలియదు. ఆ యొక్క అదంతా ఆ రూటు, ఆ యొక్క పరిస్థితులన్నిటినీ ప్రభువారు చూపిస్తా ఉన్నాడు నాకు, బయలుపరుస్తున్న. ఒక నైట్ నన్ను కూర్చోబెట్టి ఆ మార్గాన్ని అంతా చూపిస్తా ఉన్నాడు ఆయన. ఇట్లా ఇది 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 అని చెప్పేసి ఆ మార్గాన్ని చూపిస్తున్నాడు కదా. సంఘానికి తెలియజేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని బయలుపరిచాడు. ఆ రోజు నేను ఆ సుజాత గృహంలో ఆ వాక్యాన్ని నేను ఏంటి ఆ వాక్యం ఏంటి ఏంటి అని చెప్పేసి నేను చదువుకుంటా ఉన్నప్పుడు సడన్గా అమ్మగారు నాకు అవకాశం ఇస్తే నేను నిలబడి ఆ మాటలు చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, ప్రభు నువ్వు నిజంగా ఉన్నావయ్యా అంటే నేను అప్పుడు చెప్పాలి ఇప్పుడు చెప్పాలి కాదు, కానీ నువ్వు నాకు అవకాశం ఇచ్చినప్పుడే నేను వాడబడాలి ప్రభు, ఈ సమయం నువ్వు నాకు ఇచ్చావు అని చెప్తున్నప్పుడు ఆ రాధ ఇంటికి వెళ్ళి చాలాసేపు ఏడ్చిందంట. చాలా దుఃఖం వచ్చింది నాకు. నేను ఇంటికి వెళ్ళి కూడా మొరపెట్టాను, ప్రార్థన చేసుకున్నట్టు. గీత అంటుంది, మీరు చెప్పిన వాక్యం ప్రతిదీ నాకు దర్శనంలో దేవుడు చూపించాడు. దైవ కార్యం, దైవాత్మ, దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి దారిలో ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటా వెళ్తా ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు వారిలో జాయిన్ అయ్యి వారి మాటలు వింటూ వారితో సంభాషిస్తూ వస్తున్నప్పుడు వాళ్ళ తర్వాత వారి సంభాషణలో వాళ్ళు అంటారు, ఆయన మనతో ఉన్నప్పుడు మన హృదయాలు మండలేదా?
పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నప్పుడు, ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు గ్రహించలేదా? మన హృదయాలు మండిని. ఎందుకంటే అగ్ని అయిన దేవుడు మన మధ్యలోకి వచ్చాడు, మన హృదయం మండింది. విశ్వాస యొక్క హృదయం మండినప్పుడు ఆత్మదేవుడు కొన్ని కార్యాలు, నాకొక్క నేను ఒక్కదాన్నే చెప్తే నా స్వనీతి, నా సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటాను. దేవుని ఆత్మ మరొకరి వైపు మరొక వైపు వెళ్ళి ఆ అమ్మాయిలో నుంచి కూడా వస్తే దేవుని ఆత్మ అక్కడ పనిచేస్తుందని అర్థం కదా. పరిశుద్ధాత్మ దేవుడు అలా నడిపిస్తాడు మనల్ని. అది ప్రార్థన యొక్క అంశం, దేవుని యొక్క ఉద్దేశం అది అలా ఉంది. నాకు దర్శనంలో కనిపించింది ఈ వాక్యం అంతా మీరు చెప్తున్నప్పుడు నేను అనుకున్నాను, ప్రభా నేను ఇది చూశానయ్యా. నేను ఇంటికి వెళ్ళి మరలా ప్రార్థన చేసుకున్నాను. మళ్ళీ వాళ్ళిద్దరు వచ్చి నాకు అలా చెప్పారు. అంటే వాక్యం ఒక విత్తనము నాటినప్పుడు అది ఫలిస్తేనే దాన్ని చూసి మనం సంతోషంగా ఉంటాం. ప్రభా నేను వేసిన విత్తనము ఫలించింది, ఫలభరితంగా ఉందయ్యా. ఇతను అబ్రహాము కుమారుడే. ఆయన ప్రార్థన అలాంటిది, జక్కయ్య తీర్మానం అలాంటిది కదా. దేవుణ్ణి ఎప్పుడైతే చూశాడో వెంటనే తన బ్రతుకుని మార్చేసుకున్నాడు. కనాను స్త్రీ తన యొక్క జీవితంలో తగ్గింపుతో దేవుని సన్నిధిలో మొరపెట్టింది, తన కుమార్తెను రక్షణలోనికి తెచ్చుకుంది, నడిపించింది. మన యొక్క ఆలోచన విధానం, దేవుణ్ణి అడిగే విధానం, అడిగే విధానంలో కూడా అంట మరి నొప్పించే మాట కాకుండా మృదువుగా, మృదుత్వంగా, ప్రభువా నీ చిత్తమైతే ఈ కార్యాన్ని చేయవా యేసయ్యా, ఎంతకాలం నేను ఎదురు చూశాను ప్రభువా, పోనీ ఎదురు చూసే ఓపికను నాకు దయచేయి, నీ చిత్తమైతే నాకు అనుగ్రహించవా, నీకు ఇష్టమైతే నీ కుమార్తెకి ఏం కావాలో ఇవ్వా ప్రభువా. నేను మీటింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు సేవకుని దగ్గర ప్రార్థన చేయించుకుందామని వెళ్ళినప్పుడు ఎప్పుడు అమ్మగారితో చేయించుకుంటా ప్రార్థన. కానీ నాకు ఎందుకు ఆ రోజు దైవజనుడితో ప్రార్థన చేయించుకోవాలని చెప్పేసి నేను బాబా వెళ్ళి మోషే గారు అయ్యగారు ప్రార్థన చేయండి అని అంటే ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు దైవజనుడు మనకి ప్రార్థన చేసేటప్పుడు ఆ సేవకుడు ఏం మాట్లాడుతున్నాడో మనం యోచించి ఆలకించాలి. ఆయన ప్రార్థన చేస్తానే ఉంటాడు. మనము మనం ఏదేదో అనేసుకొని మనం అనుకుంటే మనం చేసుకుని మనం అనుకుంటే సేవకుడు పలికే మాటను శ్రద్ధగా ఆలకించాలి. ఎందుకంటే దైవజనుడు దేవునికి సన్నద్ధుడై ఉన్నాడు. దేవుని యొక్క వాక్కు ఆయన నోట ఏమి బయలుపరుస్తున్నాడు వినాలి. నేను కళ్ళు మూసుకొని చక్కగా ఆయన ఏమంటున్నాడా అని చెప్పేసి నేను ఆలకిస్తా ఉన్నాను. అక్కట చేస్తున్నాడు. రెండు మనవులు దేవుని సన్నిధిలో పడుతున్నాడు. నా పక్షాన నీ సేవకుడినైన నేను నీ కుమార్తె పక్షాన ఒక విషయాన్ని అడుగుతున్నానయ్యా, నీ కుమార్తె మీద ఉన్న శాపాన్ని కొట్టివేయ్యా. ఆ మాటలు స్పష్టంగా అంటే అయ్యగారు ఏం ప్రార్థన చేస్తున్నాడు వినాలి. నేను మౌనంగా ఉండి నేను మోకరించి అక్కడ కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే, నీ సేవకుడినైన నేను నీ కుమార్తె పక్షాన అడుగుతున్నానయ్యా, ఆ కుమార్తె కుటుంబంలో ఉన్న శాపాన్ని కొట్టివేయి.
తన కష్టార్జితాన్ని ఫలింపచేయి, సంఘములో వాడబడే పాత్రగా వాడుకో. చాలా అద్భుతమైన మాటలు అనిపించలేదా అసలు? ఏంటి, ఆ కుమార్తెకి బాగా అయ్యా ఒక పది లక్షలు ఇచ్చేసి ఒక మంచి ఇది చేసేయ్యా, ఒక మంచి అది చేసి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచయ్యా, ఒక ఎత్తైన స్థలంలో ఉంచయ్యా అని అంటే కూడా తృప్తి కలగదు. కానీ ఆ యొక్క మాట్లాడిన మూడే మూడు మాటలు, నీ సేవకునైనా నేను నీ కుమార్తె పక్షాన అడుగుతున్నాను ప్రభువా, ఆ బిడ్డ మీద ఉన్న శాపాన్ని కొట్టివేయ్యా, తన కష్టార్జితాన్ని ఫలింపచే సంఘములో వాడబడే పాత్రగా వాడుకో. చాలు, that's all. మూడే మూడు విషయాలు కదా. దీర్ఘ ప్రార్థన, మనల్ని మెప్పించే ప్రార్థన, అయ్యా ఈ బిడ్డలో ఉన్న అదయ్యా ఇదయ్యా అని ఏటు జడ్డో అసలు మూడే మూడు మాటలు మాట్లాడతాడు ఆయన. ఇంకస్సలు ఇంకా ఎక్కువ సమయాన్ని కూడా ఇవ్వడు. ఆ విధంగా ప్రార్థన, ప్రభువుకి ఇష్టమైన ప్రార్థన, ఆయనకి ఆయన్ని ఘనపరిచే ప్రార్థన, ఆయన ఇష్టపడే ప్రార్థన చేస్తే అప్పుడు అయ్యో నా కుమార్తె ఎంత కన్నీరు కార్చిందని చెప్పి ఆయన దగ్గరకు తీసుకుని నీ కన్నీళ్లను తుడిచివేస్తాడు. ఈ రాత్రికాలం మనం ఎటువంటి ఏ గుంపులో ఉన్నాం, ఎటువైపుకి వెళ్దాం, మన ప్రయాణం ఎటు, మనం సుంకర వలె ఉన్నామా పరిసయ్యుడి వలె ఉన్నామా? ఒక్కసారి మనం పరిశోధన చేసుకుంటే ఎప్పుడు పరిసయ్యులు సుంకరులు దేవుని నామాన్ని అవమానపరుస్తూనే ఉన్నారు కదా. అయినా కూడా దేవుడు మరి ఆయన హృదయాన్ని తెరిచి, ప్రభువా నీ సన్నిధిలో నేను ఎలా మొరపెట్టాలి, నేను ఎలా ఉండాలి, నేను ఎలా మొరపెట్టాలయ్యా అని మనం దేవుని సన్నిధిలో అడిగి ప్రార్థించే విధానం ప్రభువారే మనకి అనుగ్రహించాలి. నువ్వు నిజంగా మొరపెట్టేటప్పుడు నీకు తెలియకుండా కొన్ని క్రొత్త మాటలు నీ నోటికి వస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీ నోట ఆ మాటలు పలికిస్తాడు. ఇది చెయ్యాలి అది చేయాలని మనం ముందే ప్రిపేర్ అవటం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కొలది నువ్వు నోరు తెరిచి ప్రార్థన చేయాలి. వాళ్ళు ఇష్టపడతారు వీళ్ళు ఇష్టపడతారనే ప్రార్థన మనము చేయకూడదు. ఎటువైపుకి వెళ్దాం? దేవుని యొక్క రాజ్యాన్ని సంపాదించుకుంటా ఉండాలంటే మన ప్రార్థన ఆయన ఆలకించే విధంగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరి వినికిడిలో ఈ వాక్యాన్ని ఫలింపచేయును గాక.
ఆమేన్.
రే పరిశుద్ధుడా, కృపగలిగిన మా యేసయ్య, విన్న వాక్యం మా హృదయంలో ఫలభరితంగా ఉండటానికి సహాయం చేయండి ఆయన.
స్తోత్రం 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 స్తోత్రం
ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి వచ్చారు. వారు మొరపెట్టిన విధానాన్ని మీరు చూశారు ప్రభువా.
స్తోత్రం.
ఎవరు ప్రార్థన మీరు స్వీకరించారు, ఎవరు ప్రార్థన విడిచిపెట్టబడింది నాయన? విడిచిపెట్టబడే గుంపులో మేమున్నామా, ఎత్తబడే గుంపులో మేమున్నామా ప్రభువా? దేవా, మీకు ఇష్టమైన ప్రార్థన మా నోట పలికించండి. వ్యర్థమైన మాటలు మా నోట రానివ్వద్దయ్యా. కపటమైన ఆలోచనలు మాలో లేకుండా చేయండి నాయన. నీ సన్నిధిలో నొప్పించే మాటలు మాలో ఉండటానికి వీల్లేదు ప్రభువా. కోపము పాపం అన్నావు తండ్రి, మాలో ఉన్న కోపాన్ని తీసివేయండి ప్రభువా. మా ప్రార్థన మీరు ఆలకించాలి, ప్రతిఫలము దయచేయండి నాయన. సంఘము నానాటికి మీరు అభివృద్ధి చేయండి.
అవును ప్రభు.
కూడిన బిడ్డలందరినీ పేరు పేరు మీరు దీవించి ఆశీర్వదించండి.
అవును ప్రభు.
మీ రక్షణార్థమైన దక్షిణాస్తంతో మీరు మమ్మల్ని ఎత్తిపట్టండి ప్రభువా.
నీ హస్తము క్రింద మేమందరము జీవించలాగున నీ కుడి చేతిలో నాయన నిత్యము సంతోషములు కలవని వాగ్దానం చేశావు.
Hallelujah, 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 hallelujah. Amen.
అవును ప్రభువా, నీ వాగ్దాన పూర్తమైన అంశములను మీరు మమ్మల్ని నడవటానికి మమ్మల్ని ప్రేరేపించిన ప్రభువా, ఈ దిన దీవెనలతో మీరు మమ్మల్ని నింపి నీ కృపాక్షేమముల కొరకు ఎదురు చూసే నీ బిడలముగా మేమందరము నా ప్రభువా నీ సన్నిధానములో సిద్ధపాటు కలిగిన అనుభవములతో నాయన నీ నామాన్ని ఘనపరిచే అనుభవంలో నా ప్రభువా అయ్యా నీవిస్తున్న ప్రతి హెచ్చరిక నాయన ఆనందంగా దాన్ని తీసుకుని మేము ఏ విధముగా నడవాలి, ఏ విధముగా జీవించాలో నా ప్రభువా అటువంటి మార్గాలు మీరు మాకు వర్ధిల్లింపచేసి నీ కృపాక్షేమములతో మీరు మమ్మల్ని వర్ధిల్లింపచేసి నాయన నీ యందు భయము భక్తి కలిగిన జీవితాలు మీరు మాకు అనుగ్రహించి మా ప్రార్థన మీరు ఆలకించి ప్రతిఫలమును అనుగ్రహించి మీ నామమునికే మహిమా ఘనత ఆరోపించుకునమని దీనురాలు ప్రార్థన మీరు ఆలకించి ప్రతిఫలము దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.